Good morning Vestige. ఇప్పుడు నేను తీసే వీడియో మన వెస్టేజ్ యూజర్లు కానీ అగ్రికల్చర్ చేసే ప్రతి రైతుకు యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను చెప్పేది క్లియర్గా వినండి. ఇక్కడ కనిపిస్తున్న చూడండి ఫ్రెండ్, ఇది మాది పాత బోరు. ఎందుకంటే చాలా వరకు మాకు 2 సార్లు 3 సార్లు కడిగిపించాము. ఇదేంటంటే కంప్లీట్గా కూడుకపోయింది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ చూడండి, మళ్ళీ ఇది రెండో బోర్ అన్నట్లు. దీన్ని మళ్ళీ కొత్తగా బోర్ వేసాము. వేసినాక ఇక్కడ మాకు వాటర్ పడ్డాయి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మేము ఆ బోరు పైన ఎన్నో ఆశలు పెట్టుకొని వరి సాగుకు మేము పొలమును రెడీగా సిద్ధం చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్ ఇదంతా. అయితే నారు ఏంటంటే టైంకు పెట్టాలి, అవునా? ఆ టైంకు మేము నారు పెట్టలేదు. మినిమము 60 రోజులు పట్టింది. చూడండి రైతుకి ఎంత ఇబ్బందులు ఉంటాయి. మినిమం 60 రోజులు పట్టింది. 60 రోజుల తర్వాత మేము నారు పెట్టాము. అంటే ఈ నారు పెట్టి ఇప్పుడు ఒక 15 రోజులు అవుతుంది చూడండి. అయితే సాధారణంగా ఏంటంటే అందరు ఏమన్నారంటే మా విలేజ్లో నారు 60 రోజుల తర్వాత పెడుతున్నారు మీరు, పంట అవుతుందో కాదో నాకు తెలియదు అని అన్నారు. నేనేందంటే మన వెస్టేజ్ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఇక్కడ మన వెస్టేజ్ ప్రోడక్టు ఆక్వాజెల్ వాడాను, అగ్రి 82 వాడాను, గ్రాన్యువల్స్ వాడాను. ఇది కూడా ఇంకో పొలం అండి, ఇది శిల్క పొలం అన్నట్లు. ఇదేమంటే 1010 చూడండి, 15 రోజుల తర్వాత ఇలా ఉంది. అంటే నారు పెట్టినాక దీని వయసు నాకు తెలిసి కమ్సే కమ్ 70 రోజులు 75 రోజులు ఉండొచ్చు. ఇక్కడ చూడండి, అక్కడక్కడ కూడా మనకు ఏమంటారు వడ్లకి చూడండి ఎలా వచ్చిందో. అంటే కంప్లీట్గా ఏంటంటే దిగుబడి రాదు అన్నారు. కానీ నేను వెస్టేజ్ మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ కూడా నాకు 10 మంది రైతులకు చెప్పుకోవడానికి నాకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. నిజం ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇదంతా నాకు అవకాశం కోసమే దేవుడు ఈ విధంగా చేశాడేమో అనుకుంటున్నాను. కానీ నిజంగా చెప్పాలంటే రైతులకు ఎన్ని కష్టాలు ఉంటాయంటే అన్ని కష్టాలు ఉంటాయి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you Vestige.